ఇప్పుడైతే ఫిష్ అయితే నీట్గా కడిగేసి ఈ ఫ్రై చేపలకి పెనం మీద వేపడానికి అమ్మ అయితే సిద్ధం చేసింది. ఇటు పక్క అయితే పులుసుకు పెడుతుంది. ఇంకో శన అయితే ఫ్రిడ్జ్లో పెట్టాము, ఇది ఏగిపోయింది. మంచి స్మెల్ అయితే వస్తుంది, పకోడీలాగా ఏగింది. దీని మీద అలా నిమ్మకాయ పిండుకొని ఇలాగ ఉల్లిపాయ వేసుకొని తినాలి, భలేగా ఉంటుంది.
Good morning, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి ఈ చెట్లు అయితే మొత్తం క్లీనింగ్ చేసాము, కొద్దిగా కటింగ్ అవన్నీ చేసాము. పురుగు పట్టింది కొంచెం మందార చెట్లకి. అలాగే ఈ చెట్లు కూడా కొద్దిగా కట్ చేసాము. ఎండ అయితే నెత్తి మీద 6 గంటలకే శివతాండవం చేసేస్తుంది, అలాగే ఉంది. మా navya ఏమో ఈరోజు, navya
గుడ్ మార్నింగ్ అందరికి.
Good morning. ఈరోజు ఇల్లు మొత్తం, ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా క్లీనింగ్ చేస్తున్నాము. ఇల్లు అంతా తడిపేసి కడిగేసింది. ఈలోపు మేమేమో ఈ సందులో నా బండి ఈ బయట ఇవి నేను కడిగేసాను, కొద్ది సాయం చేద్దామని. మా నోహి ఏమో అలిసిపోయాడు అని చెప్పేసి ఇప్పుడే స్విమ్మింగ్ చేయడానికి వెళ్ళాడు, బాత్రూంలోకి వెళ్ళిపోయాడు, వాటర్ ఆడుకుంటున్నాడు. ఈలోపు నాకు కూడా డ్యూటీ టైం అవుతుంది కదా, ఇంకా రెడీ అవ్వాలి. Welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి సండే స్పెషల్. తెల్లవారిసరికి అయితే మేము చేపలు కొనడానికైతే వచ్చాం. నోహే అండ్ నేను. మంచి చేపలు అయితే వచ్చాయి. ప్రజెంట్ అయితే బంగారు పాప ఇచ్చాను ఆర్డర్కి, కటింగ్కి. చూద్దాం, మంచి మంచి రకరకాల ఫ్రెష్ లైవ్ చేపలు అయితే వచ్చాయి. ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము విశాఖపట్నం టౌన్లోకి అయితే రెడీ అయ్యాము. ఇందాక చూపించాను కదా బంగారు పాప. ఏంటి navya?
బంగారు పాప.
బంగారు పాప అనేది ఒక చేప. ఆ చేప కొన్నాను. యాక్చువల్లీ 2 కిలోస్ ఉంది, చిన్నవి లేవు. సో మాకైతే మా ఇద్దరికి ఎక్కువ అయిపోద్ది అని చెప్పేసి ఆలోచించి మా అత్తయ్య వాళ్ళకి, అదే navya వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేస్తే వచ్చేయండి అని అన్నారు. సో ఆ చేప పట్టుకొని అయితే ప్రజెంట్ వెళ్ళిపోతున్నాము. మంచి నవ్యకి ఇష్టమైన చేపల బెసారి చేస్తారట, అలాగే చేపల ఫ్రై చేస్తారంట. యాక్చువల్లీ నాకు మటన్ అయితే ఈరోజు తినాలని ఉంది, కానీ రేట్ ఎక్కువ ఎందుకు అని చెప్పి ఆలోచించిన. కేజీ 800-900 అది మటన్ అయితే, చేప అయితే కేజీ 150-200 అయిపోతుంది. సో ఉన్నంతలో సర్దుకుపోవాలి అందుకోసం అని చెప్పేసి వెళ్ళి తీసుకున్నాను. బంగారు పాప 2 కేజీలు ఉంది. సో అది పట్టుకొని అయితే ప్రజెంట్ అయితే మా అత్తారింటికి వెళ్తున్నాము. అక్కడ పుష్టిగా navya తినేసి నేను కొద్దిగా తినేసి తిరిగి రిటర్న్ అయిపోతాము.
సాయంత్రానికి రిటర్న్ అయిపోతాం.
navya ఎక్స్ప్రెషన్ చూడండి, కన్నారింటికి వెళ్తుందని ఆనందం.
అదేం లేదు, ఏ ఇల్లైనా నాకు ఒకటే.
ఏం చేస్తాం, అదే ఎక్స్ప్రెషన్ మా కన్నారింటికి వెళ్ళినప్పుడు ఉంటే.
ఎందుకు ఉండదు, ఉంటుంది. మీరు అలా ఊహించుకుంటారు, ఏం చేస్తాం.
ఇదిగోండి ప్రజెంట్ అయితే వెళ్తున్నాము. మా navya అయితే మంచి దీనిగా రెడీ అయింది.
ఇంకా చూడండి
మధ్యలో సేమ్ కలర్ కలర్ మ్యాచింగ్ కూడా వేస్తాము.
అంటే మనది ఎప్పుడు గట్టి బంధం.
మధ్యలో ఏమైనా కూరగాయలు గట్రా ఉంటే కొనుక్కొని వెళ్ళిపోవాలి. చూద్దాం, తోటకూర కానీ ఏమైనా ఉంటే తీసుకుందామని చూస్తున్నాను. ఓకేనా? ఇలా
బాబు గారు తింటున్నాడు, నేను అంటే బాగుంటుంది కదా కొద్దిగా వండడానికి, తినడానికి బాగుంటుంది.
వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఓకేనా, బాయ్ బాయ్.
చెట్ల మధ్యలో వెళ్తున్నాం, ఒక పక్క ఎండ, ఒక పక్క మేఘాలు కాసి మధ్యలో మేము వెళ్తున్నాం.
మా ఆయన ఒక పక్క బుర్ర తినేస్తాడు,
ఆ బుర్ర తినేస్తున్నారు. అతనికి అతనే చెప్పారు, నేను చెప్తే అబద్ధం అనుకుంటారు.
ఆకలి వేసేస్తుందిరా బాబు అని అంతే. ఇంటికి వెళ్దాం మాకు, మా అమ్మాళ్ళ ఇంటికి ఇడ్లీ వండేది అంటుంది.
నాకు టిఫిన్ సెంటర్ ఇక్కడే ఉంది, వెళ్దామంటే కదండి, నేను రెడీ.
అలా వద్దు, మళ్ళీ నువ్వు తిడతావు ఎందుకు?
నేనేం తిట్టను. పదండి, బళ్ళు దగ్గర మంచి మంచిగా అమ్ముతున్నారు రకరకాలు. చూడండి మార్కెట్ ఫుల్గా ఉంది. ఇందులో మర్చిపోయాను నేను ఆ కొండ దగ్గరికి.
జనాలు తక్కువ ఉన్నారు ఎండకి, ఎండకి జనాలు తక్కువ ఉన్నారు.
తక్కువ ఫుల్గా ఉంది.
మామిడి పళ్ళు మాత్రం జాగ్రత్తగా కొనండి, కలర్స్ వేసేస్తుండ్రు.
ఇందాక చూస్తే ఎర్రగా ఉన్నాయి నాని పళ్ళు, భయం ఏదో వెరైటీ ఉన్నాయి. ఆకలైపోయారు, అందుగురించి టిఫిన్ సెంటర్కి వచ్చి ఇక్కడ వేడి వేడి పూరీలు రెడీ అవుతున్నాయి. నేను మా ఆయన ఎందుకు టిఫిన్ సెంటర్ ఇగో మనిషి ఆలబడిపోయారు ఆకలి తట్టుకోలేక. అక్కడ అమ్మ ఇడ్లే చేస్తుంది కానీ ఆకలి తట్టుకోలేకపోయారు, అందుగురించి వచ్చాము ఇక్కడికి. ఇప్పుడైతే ఫిష్ అయితే నీట్గా కడిగేసి ఈ ఫ్రై చేపలకి పెనం మీద వేపడానికి అమ్మ అయితే సిద్ధం చేసింది. ఇటు పక్క అయితే పులుసుకు పెడుతుంది. ఇంకో శన అయితే ఫ్రిడ్జ్లో పెట్టాము. మా అమ్మ సీరియస్గా ఏటో కలుపుతుంది, ఎక్స్ప్రెషన్ మారట్లేదు మా అమ్మది. మా ఆయన బజ్జి అన్నారు, వస్తుంది సరసేపు వస్తుంది. ఇద్దరు అత్త కోడలు సీరియస్గా ఏడ్ చేయాలో ఏడ్ చేయాలో థింకింగ్ చేస్తాను అక్కడ నిల్చొని. స్టార్ట్ చేస్తారు ఇద్దరు కలిసి. ఒక పక్క మా అమ్మ చెప్తూ ఉంటుంది, వదిన చేస్తూ ఉంటుంది. మనం నేర్చుకోవడం అంటే ఇదే కదా. ఇంకా ఆయిల్ ఇవ్వండి, 2 గంటలు వేస్తారు. ఎసరు కాదండి పులుసు. ఇవ్వండి మిరపకాయలు ఉల్లిపాయలు కట్ చేస్తారు.
ఆవాలు
ఆవాలు మరీ ఎక్కువైపోతాయి ఏటో
పౌడర్ వేసేది.
బాగోదు.
బాగుంటుంది పులుసు.
ఉల్లిపాయలు డీప్ ఫ్రై చేసుకోవాలి. టమాటాలు అయితే ఇక్కడ కట్ అయిపోయింది, 4 టమాటాలు వేసుకోవాలి గ్రేవీ గురించి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక వేసుకోవడమే. ఇది అందరికీ తెలుసు, కానీ మా వదినికి నాలాంటి వాళ్ళు కొత్త పూజారులం కాబట్టి తెలుసుకోవడానికి పెడుతున్నాను వీడియో ఇది. ఫిష్ నీట్గా కడిగేసాము, కానీ ఇంకోసారి కడిగితే బాగుంటుంది అనేసి. ఇటు పక్క చింతపండు పులుపు అయితే ఉంచాము, ఇంకా పిసికేసి వేసుకోవడమే.
ఫోటో తీస్తుంది.
ఇప్పుడు ఫిష్ వేస్తున్నాం. ఇంత కష్టపడి ఉల్లిపాయలు అనుకోసి ఇంకేం లాభం, నువ్వు వెయ్యాలి కానీ తెలుస్తుంది ఇప్పుడు. మరి అమ్మ వెళ్ళిపోయినప్పుడు అన్నయ్య తినాలనుకుంటే అప్పుడు ఎవరు?
ఎండ కదా.
కొంచెం పసుపు మీరు గడ్డితో కలపకంట నీట్గా ఇలాగా పైకి కొంచెం అలా కలుపుతూ ఉంటే పసుపు అంటుతుంది మొత్తం. ఆల్రెడీ ఉప్పు కొంచెం వేస్తారు. ఇటు పక్క పిండుతాను చింతపండు. పులుపు చూసుకుని వేయాలండి, ఎందుకంటే టమాటా వేసాం కాబట్టి మనం నీట్గా కలుపుకోవాలి. ఇంకా పైన చూడండి, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. కొంచెం మరిగాక ముందుగా కడిగించుకుని కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే వేడివేడి అన్నంలోకి పక్కనేటి అమ్మకి ఇష్టమైనది ఉప్పావక పెట్టుకొని పట్ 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 లాడించేస్తే ఎంతటోళ్ళైనా కిందకున్న జారిపోయే కింగ్లాగా ఉన్నా లేదా ఇంకా కింగ్లాగా అయిపోతారు. టైం అయితే 11 అయింది. బుజ్జిగడైతే డోరేమోన్ సినిమా చూస్తున్నాడు. నాకైతే ఎప్పుడైనా ఉడికిన వేడి వేడి చేప ఇవ్వడం అలవాటు చిన్నప్పటి నుంచి. అది కూడా హెడ్ పీస్ మా అమ్మ తింటుంది, ఇటు పక్క నేను తింటున్నాను. మా వదినైతే పడుకుని పోయింది కొంచెం నీరసంకి. బుజ్జిగడైతే డోరేమోన్ చూస్తున్నాడు హాయిగా. భోజనం అయితే చేసేస్తున్నాను. నేనైతే ఇక్కడికి వస్తే తరవనానమే తింటాను ఎప్పుడు, నాకు అలవాటు. ఇటువైపు అయితే దబ్బకూర ఉంది, మొన్న వండుకున్నారు బుధవారం రోజు, నాకు ఉంచారు కొద్దిగా, అది తినేస్తున్నాను ఇప్పుడు నేను. అందరికీ ఇప్పుడైతే మా అమ్మ అయితే నా గురించి శీలావతిలో శన అయితే ఏపుతుంది. ఉప్పు కారం పెట్టేసి వేపుతాము, సూపర్గా ఉంటుంది. ఏటి లేదు ఏటి లేదు అని చుట్టూ చూస్తే ఇదే కనిపించింది, ఇంకెందుకనేసి ఇది ఏగిపోయింది. మంచి స్మెల్ అయితే వస్తుంది, పకోడీలాగా ఏగింది. దీని మీద అలా నిమ్మకాయ పిండుకొని ఇలాగ ఉల్లిపాయ వేసుకొని తినాలి, భలేగా ఉంటుంది. అందరికీ ఇగోండి, మేమైతే ఇంటి నుంచి బయలుదేరిపోయాము, సింహాచలం రోడ్డుకి అయితే వచ్చేసాము. భలేగా ఉన్నాయి చూడండి మేకలు నల్లగా పూసాయి దేవుడి దయ వల్ల. దబదబా బాదిలి వాన అనేది.
ఇందులో మా ఇద్దరం డాన్స్ చేయాలి.
డ్యాన్స్ నన్ను పట్టుకొని చేసుకోనుకో కింద పడిపోగలరు. డ్యాన్సులు రావు కాబట్టి మనకి. మంచిగా ఉంది క్లైమేట్. వడగాలతో వర్షం పడాలి, అందరికీ చల్ల చల్లగా ఉండాలి. అందరి మందు బాబులకి మందు. ఇప్పుడే వచ్చామంటే 6:30కి వచ్చాము ఇంటికైతే. ఎప్పుడు 5కి బయలుదేరాము. 5:30, 5:30 కాదు కానీ 5 కాదు కానీ ఇంకా టైం నేను అంత గమనించలేదు. కానీ ఇంటికి వచ్చినప్పుడు కొంత 6:30 అయిపోయింది. ఇంకా బుజ్జిగాడు అయితే రాగానే బొమ్మలు వేస్తాడు. ఇంకా వంట అయితే చేసుకోవాలి. అన్నం కొంచెం ఉంది రాత్రిది, నిన్న రాత్రిది చల్లదనం లాగా ఒకటి ఉంది. వీరిద్దరు మట్టుకు వండేసి ఏదో కూర వండేసి అలా పెరిగేసుకొని తినేస్తే చల్లగా ఉంటుంది. ఎందుకంటే మధ్యాహ్నం ముగ్గురం పడుకోలేదు, అలాగా టీవీ చూసుకునే ఉన్నాము. అలా గడిచిపోయింది అమ్మాళ్ళు ఇంట్లో సరదా సరదాగా. శనవరు తినేసాను, చేపలు అన్నీ తినేసాను. మరి ఇప్పుడు ఏం తినడానికి లేదు, చక్కగా తినకూడదు కూడా నైట్ పూట మేము కూడా. ఇంకేంటంటే ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసి అన్నం వండేసి సరిపోయి కూడా అయిపోయాయి. ఇంకేంటి స్నానాలు అయిపోయాయి, ఫ్రెష్ అయిపోయాము. మా ఆయన హాల్లో బజ్జున్నారు, ఇంకా బుజ్జిగాడు నేనైతే బెడ్రూమ్లో బజ్జి ఉంటా. ఇంకా పరుపులు వేస్తాడు అదిగోండి ఆడే ఓపిక మీద. ఇంకా పడుకొని పడమే. మా ఆయన క్రికెట్ మ్యాచ్ చూస్తున్నారు, ఐపీఎల్ లైవ్ అంట చూస్తున్నారు. చూసే టీవీ ఆపుతారు ఆపరు, మేము కొద్దిగా టెలివిజన్ మీద ఉండేసి మేమే ఆపుకోవాలి కదా.
నమ్మకం.
అదే నమ్మకం అంటే గొప్ప నమ్మకం. మేము పడుకుని పోతే ఏం చేద్దామే, పోగుతుంది పొద్దున వరకు కదా.
ఉంటుంది.
సరదాగా సరదా జరిగిపోయిందండి ఇవాళ, గడిచిపోయింది. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేద్దాము. రేపు వీడియోలో కలుసుకుందాం. మా వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏంటి చెప్పినాని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో కలుసుకుందాం. Bye, good night.